హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేము చేసే వీడియోస్ ఏదో సరదా కోసమో లేకపోతే వ్యూస్ కోసమో చేసే వీడియోస్ కాదు. ఎందుకంటే ఈ వీడియోస్లో చెప్పే ఇంపార్టెంట్ విషయాలు చాలా వరకు అందరికీ షేర్ అవ్వాలని, అందరూ వినాలని చేస్తున్నామండి. కానీ ఈ చిన్న ఛానల్ అవడం వల్ల చాలా తక్కువగా షేరింగ్ అవుతుంది, చాలామందికి చేరడం లేదు. నిజంగా బాధ్యతతో మీరు ఎవరైనా ఈ వీడియోస్ చూస్తే గనక తప్పకుండా ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. దయచేసి వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ విషయాలు అలాంటివి. ఎందుకంటే స్పెషల్ కిడ్స్ గురించి, వాళ్ళ హెల్త్ గురించి, హెల్త్ ప్రాబ్లం గురించి, వాటిని ట్రీట్మెంట్ గురించి అవన్నీ ప్రతి వీడియోలోనూ చెప్పడం జరుగుతుందండి. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే, ఈ వీడియోలో చెప్పే విషయాలు ఏంటంటేనండి, పిల్లల్ని కొట్టినట్టు, పిల్లల్ని తిట్టినట్టు చాలామంది కొత్తగా ఛానల్స్ పెట్టిన వాళ్ళు, స్పెషల్ కిడ్స్ విషయంలో మాట్లాడుతున్నాను, వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అది కూడా ఒక ట్రీట్మెంట్ లాగా మేము చేస్తున్నాము, వీళ్ళకి అన్ని విషయాలు తెలియాలి కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్టు వాళ్ళకి తెలుసో లేదో తెలియదు, కానీ ఒక ఇరవై సంవత్సరాల నుంచి పిల్లలతో పడుతున్న పేరెంట్స్కి మాత్రము తెలుసు. అలాంటి వీడియోస్ చేయడం వల్ల మీకు ఎలాంటి యూజ్ ఉండదు. మీకు వ్యూస్ కోసం చేసుకుంటే చేసుకోండి వీడియోస్, అంతేగాని పిల్లలకి ట్రీట్మెంట్ అనే పేరుతో అలాంటి వీడియోస్ చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు సరికదా. పిల్లలకి భయాన్ని, పిల్లలకి మీపై ఉన్న ఒక రకమైన ప్రేమ లేకుండా ఒకలాంటి మిమ్మల్ని చూస్తేనే భయపడిపోయే ఇదిని క్రియేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక టెన్ ఇయర్స్ క్రిందట ఈ వీడియోస్ అంటే ఇలాగా యూట్యూబ్ పరిచయం కానీ సోషల్ మీడియాలో అంత పెద్దగా ఇది లేదు, జనాలకి దాని మీద అంత అవగాహన లేదు. ఇప్పుడున్నట్లుగా అప్పుడు లేదు. అయితే అందరు పేరెంట్స్ కూడా అలా చెప్పిన వాళ్ళే లేండి, తిట్టకుండా కొట్టకుండా ఎవరు పిల్లల్ని పెంచరు. అయితే నార్మల్ కిడ్స్ గురించి నేను చెప్పట్లేదు, వాళ్ళ గురించి మనం అసలు తిట్టినా కొట్టినా అవన్నీ మనం పోస్ట్ చేయము. ఈ స్పెషల్ పిల్లల్ని గసిని తిట్టి ఏదో చెప్తున్నట్టుగా క్రియేట్ చేసి పెట్టుకోవడం అంత మంచిది కాదు అనేది నా అభిప్రాయము. ఇదేదో చెప్పడం వల్ల వాళ్ళకి ఏదో అర్థమవుతుంది, మన కోపం కూడా వాళ్ళకి తెలుస్తుంది అనుకోవడం చాలా పొరపాటు. నేను కూడా అంటే వీడియోస్ కాదు, నార్మల్గా పాపని బాగా నడిపించాలని దాన్ని లాగి లాగి ఏడ్చి ఏడ్చి నడిపించి బలవంతంగా నడిపించిన సందర్భం కూడా ఉందంటే ఏదో విధంగా నడిపించాలి, నడవాలని, దానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు కూడా దాన్ని నడిపించాలని, దానికి ఫిజియోథెరపీ చేయించాలని చాలా ప్రయత్నం చేశాను. దానివల్ల అది వాళ్ళ డాడీని ఎక్కువగా ప్రేమించడము, డాడీకి ఎక్కువగా చెప్పుకోవడము, డాడీకి డాడీయే లేండి పర్వాలేదు, కానీ మదర్తో ఉండే ఎఫెక్షన్ ఏదైతే ఉంటుందో అది మిస్ చేసుకుంటాం మనం. అది మిస్ అవుతారు పిల్లలు కూడా, భయపడతారు మనల్ని చూసి. ఎందుకంటే వాళ్ళకి అర్థమయ్యేది చాలా చాలా తక్కువ కాబట్టి. నేను కొట్టడం కోసమే, గసరడం కోసమే నన్ను చూస్తేనే భయపడేది. అంటే అక్కడ కొట్టింది కాదు, నేను పాపని నేను కొట్టింది కాదు, గసిరినా గట్టిగా గసిరి నడిపించాలి, కూర్చుంటుంది ఎక్కువసేపు అనేది నేను అలా ఉండకూడదు, ఇలా కూర్చోవడం వల్ల వెయిట్ పెరిగిపోతుంది, నడవాలి, ఫిజియోథెరపీ చేయాలి, చాలా త్వరగా చేంజ్ రావాలి. నా ఆతృత ఆతృత ఏంటంటే పాపలో ఒక రకమైన భయాన్ని క్రియేట్ చేసింది. సో మా అమ్మాయే కాదండి, చాలామంది ఆల్మోస్ట్ స్పెషల్ కిడ్స్ అందరూ అలాగే ఉంటారు. దయచేసి ఇది అర్థం చేసుకోండి, ఆ ప్రయత్నాలు అయితే చేయకండి. పిల్లలకి ప్రేమతో చెప్పడము, ఆ తర్వాత నాకు అర్థమైంది కాబట్టే నేను మీకు చెప్పగలుగుతున్నానండి. నేను అనుభవించాను కాబట్టే అది కొంతమంది పేరెంట్స్కైనా తెలుస్తుందని నేను చెప్తున్నాను. ఇది ఈ విషయాలు మనమేదో మనల్ని విసిగిచ్చేస్తున్నారు. ఆరు ఆరు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాల పిల్లల గురించి కొంతమంది పేరెంట్స్ అబ్బో మేము పడలేకపోతున్నాము, బాగా విసిగించేస్తున్నారు మమ్మల్ని, ఈ ఆటిజంతో బాగా ఇది చేసేస్తున్నారు, అది చేసేస్తున్నారు, అల్లరి విపరీతమైనది, మేము చెప్పినా వినరు, చెప్పిన మాటలు ఆలకించట్లేదు, వాళ్ళకి అర్థం కావట్లేదు, అది ఇది ఇది అది అని చెప్పేసి నానా పెడుతున్నారు వీడియోలు. మీరు పడింది ఎయిట్ ఇయర్సే కదా, ఎయిట్ ఇయర్స్లో త్రీ ఇయర్స్ వరకు మీకు తెలియనే తెలియదు వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉందని, ఆటిజం ఉందని త్రీ ఇయర్స్ తర్వాత తెలిసింది. ఆ తర్వాత నుంచే కదా, మహా అయితే ఒక ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళతో మీరు ఆటిజం జర్నీ చేశారు. దీనికే మీరు ఊరికే ఇదైపోతే ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతోమంది యూట్యూబ్లో బోల్డు మంది పెద్ద పిల్లల్ని చూస్తూ ఉండండి, చూడండి. ఆటిజం ఉన్న స్పెషల్ కిడ్స్ గురించి చాలామంది పేరెంట్స్ చాలా వీడియోస్ చేస్తున్నారు, పెడుతున్నారు, వాళ్ళని కూడా మీరు చూడండి. పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళకి సేవ చేసిన పేరెంట్స్ ఎలాంటి వీడియోస్ పెడుతున్నారు, ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఎలాగా చూస్తున్నారు అనేది కూడా ఒకసారి మీరు చూడండి. వాళ్ళకి ఏదే అర్థమైపోద్ది, ఏదేదో మనం చేసేస్తున్నాం అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. మా మా పాపకైతే మాత్రం నేను పడ్డాయి, నేను చేసినవి ఎవరికైనా తెలుస్తుంది అని మాత్రమే నేను చెప్తున్నానండి, అంతే. అంతేగాని మా పాపకి ఇలాంటి ట్రీట్మెంట్ చేయించాము, లేకపోతే ఇలాగా అలాగా మీరు ఎక్కడికి వెళ్ళండి, ఎక్కడ చేయించండి, అక్కడ వాడండి, అలాంటి మాటలైతే నేను చెప్పను. ఎందుకంటే ఒక్కొక్కరి ప్రాబ్లం ఒక్కొక్క రకంగా ఉంటుంది. పలి ప్రతి కిడ్ ఒకేలాగా ఉండరు. వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి డాక్టర్స్ చూసి వాళ్ళకి మెడిసిన్ సజెస్ట్ చేస్తారు. మెడిసిన్స్ అంటూ అసలు ఉండవని డాక్టర్సే ముందు చెప్తారండి. అయితే ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని మనం హోమియో తీసుకుంటాం కాబట్టి హోమియో అది సేఫ్ వాడుకుంటూ ఉంటాము. అలాగా వాడిన సందర్భమే ఉంది మేము కూడా. అండ్ అయితే పాజిటివ్ హోమియోపతి అని ప్యాకేజ్ పెట్టి ఒక్కసారి మనీ కట్టాలి, మేము అసలు చూస్తామండి ఎలా పడుతుందో లేదో మెడిసిన్ పాపకే ఒక వన్ మంత్ టూ మంత్ చూస్తామంటే కూడా ఒప్పుకోలేదండి.
వన్ ఇయర్కి ఒక్కసారి మొత్తం డబ్బులు కట్టాలి, లేకపోతే మేము ట్రీట్మెంట్ ఇవ్వము అని అంటే అలా కూడా మేము తీసుకున్నాము. ఒక రెండు నెలలు వాడితే విపరీతమైన కడుపు నొప్పి వచ్చేసింది పాపకి, భరించలేకపోయింది. ఆ పాజిటివ్ హోమియోపతి వాడితే ఆపేసాము. ఇంకా ఆ మనీ కూడా మనకు తిరిగి వాళ్ళు ఇవ్వరు అసలు. ఒక్కసారి ప్యాకేజ్లో మనము ఎంటర్ అయ్యి ఆ డబ్బులు పే చేసి మనం ట్రీట్మెంట్ తీయించుకొని తీసుకున్నాము అంటే ఒక నెల వాడినా పది రోజులు వాడినా సరే వాళ్ళు మనకు మనీ ఇవ్వరు. ఇదంతా మనీతోనేనండి, ఏమీ లేదు. మా మెడిసిన్ వాడండి, మా ప్రోడక్ట్స్ వాడండి, అవి వాడండి, ఇవి వాడండి అని పేరెంట్స్ని నానా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు చాలామంది. ప్లీజ్ దయచేసి మీరు అవేమి నమ్మకండి. మీ బడ్జెట్లో మీకు తగ్గట్టుగా మీ పిల్లలకి ట్రీట్మెంట్ హాయిగా ఇప్పించుకోండి. ఇదేమీ అంత ఆషామాషా విషయం కాదండి. ఆటిజం ఏదో ఒక రెండు నెలల్లో తగ్గిపోద్ది, మూడు నెలల్లో తగ్గిపోద్ది, లేకపోతే వన్ ఇయర్కి తగ్గిపోద్ది అని మాత్రం అపోహలో ఉండకండి. నేను వాస్తవాన్ని చెప్తున్నాను. అంత తొందరగా ఇది తగ్గదు. చాలా ఎంతో తక్కువ ఉంటే తక్కువ కేసెస్లో తక్కువ వాళ్ళకి పర్సంటేజ్ ఉంటే కనుక వాళ్ళకి క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదంటే లాంగ్, చాలా లాంగ్ టర్మ్ ప్రాసెస్ ఇది, చాలా టైం పడుతుంది వాళ్ళు నార్మల్గా అవ్వడానికి. అసలు నార్మల్గా అవుతారో లేదో నాకైతే తెలియదు, కానీ కొంత చేంజ్ అయితే వస్తుంది. వాళ్ళు సొంతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతాకి, అలాగే మనం చెప్పే వాళ్ళు అర్థం చేసుకోగలుగుతాకి కొంత అయితే కొంత ఎడ్యుకేషన్ అయితే స్పెషల్ కిడ్స్కి ఎడ్యుకేషన్ కూడా స్పెషల్గా ఉంటాయి కదా, అలా మనం నేర్పించుకోగలుగుతాము. వాళ్ళకి కూడా కొంత అవగాహన మనం కల్పించగలుగుతాము. కొంతమంది పిల్లలకి అది కూడా ఉండదు, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్ని బట్టి అలా ఉంటుంది. సో ఇది అర్థం చేసుకోండి దయచేసి. అంతేకాని పిల్లల మీద ఏదో రుద్దేసి వీడియోస్ తీయాలనుకోవడం మాత్రం అసలు బాగోలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి దయచేసి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాము. Thank you so much. Bye bye.